హాయ్ అండి, welcome to our channel Vijay embroidering works. నా పేరు విజయ్ అండి. ఈ వీడియో వచ్చేసి నేను సండే రోజు ఉదయం నుంచి ఈవినింగ్ వరకు ఎలాంటి వర్క్స్ వేసాను, ఏమేమి స్టిచ్ చేశాను అనేది ఈ వీడియోలో అయితే ఫుల్గా డీటెయిల్గా అయితే చెప్పడం జరుగుతుందండి. ఈ డిజైన్ అయితే వచ్చేసి చిన్నపిల్లలకు కోటు టైపు వేసిన డిజైన్ అండి. ఇది సాటర్డే ఈవినింగ్ పెడితే సండే మధ్యాహ్నానికి అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఆ వీడియో ఆ డిజైన్ అయిపోయిన వెంటనే నేనైతే కొంచెం వీడియో తీసుకున్నాను, స్టార్టింగ్ తీయలేకపోయాను. వీడియో డిజైన్ అయితే చాలా బాగా వచ్చిందండి, ఎక్సలెంట్గా వచ్చింది. మీకు కూడా నచ్చితే నాకు వాట్సాప్ నెంబరు మల్టీపర్పస్ కూడా వేసుకోవచ్చండి. చిన్నపిల్లల ఫ్రాకు పైన ఎలాంటి ఫ్రాకుకైనా ఇది కోటు యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు, కలర్స్ మల్టీ కలర్స్ లాగా పెట్టేసుకొని చాలా బాగా వచ్చిందండి నీట్గా. నాకైతే మస్తు నచ్చింది. వాళ్ళ కస్టమర్ కూడా చాలా బాగుంది మేడం అనేసి అన్నారు. నాకైతే చాలా అసలు రియల్గా వీడియోల కన్నా ఇంకా రియల్గా అయితే ఇంకా చాలా బాగుండే అన్నట్టు. ఇంకా నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత ఇంకా అది తీసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇదైతే ఇంకా సాటర్డే రోజే ఇది కూడా వేసాను. మంచిగా వచ్చింది అన్నట్టు డిజైను, చాలా బాగా అనిపించింది. చిన్న చిన్న ఫ్లవర్స్ ఇట్లా డబల్ ఫ్లవర్స్ పైన వేయడం అయితే ఇది రెండోసారి అన్నట్టు. ఇంతకుముందు కూడా వేసాను, అది వీడియో పెట్టలేదు. ఇంకా తర్వాత అయితే ఇది అప్పుడే స్టార్ట్ చేసేసాను. అయితే ఫస్ట్ వేసేటప్పుడు ఎందుకో మొత్తం జరీ నా కంపెనీ వాళ్ళు ఇస్తారు కదా, వాళ్ళది పె పెట్టాను. పెడితే మొత్తం మంచిగా కుట్టింది, కుడుతుందనేసి నేను మిషన్లో చూసుకోలేదు. ఇంకా ఆ తర్వాత మిషన్ దగ్గరికి వీడియో తీసుకుంటూ వెళ్తే మొత్తం గ్యాప్లు గ్యాప్లు కనిపించింది. అయ్యో ఏంది ఇంత గ్యాప్లుగా ఉంది అనేసి అనేసి అనుకునే లోపే చూస్తుండగానే కరెంట్ అయితే పోయిందండి. ఇంకా కరెంటు పోయింది కదా అనేసి ఇంకా మనం ఏం చేస్తాం అనేసి అయితే ఇంకా మాస్టర్ ఇక్కడ బ్లౌజ్ ఇచ్చేస్తున్నాడు అన్నట్టు, ఒక్కసారి చూపియండి అనేసి అంటే ఇక చూపిస్తున్నాడు అన్నట్టు. మొత్తం స్టిచ్చింగ్ అయిపోయినాక చూపియండి మేడం బాగుంటుంది అనేసి అయితే అక్కడ చెప్తుంటే, లేదులే కొంచెం ఇప్పుడు చూపిద్దాం తర్వాత మళ్ళీ చూపిద్దాం అనేసి అంటూ నేనైతే ఆ వీడియో తీసానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఈ విధంగా ఉందండి, చాలా బాగా వచ్చిందండి. అసలు pink light pink colour, light blue colour, gold అలా బ్లౌజ్ కిందంగా బార్డర్ రావడం కానీ అసలు అయితే ఆసంగా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఇంతగానో పదే పదే చూసుకున్నాను నా బ్లౌజు, బాగా ఎంత ముద్దుగా ఉంది, ఎంత బాగుంది అనేసి.
అందుకే మీకు కూడా క్లియర్గా నా దగ్గర వేయించుకున్నా వేయించుకోకపోయినా అక్కడైనా ఎక్కడైనా ట్రై చేస్తారు కదా, సరే ఒకసారి అయితే చూపిద్దాం, ఈ ప్యాటర్న్లో కూడా చాలా బాగుంది అనేసి మీ అందరికైతే మళ్ళీ ఇక్కడ చూపిస్తున్నాను. ఇంకా మాస్టర్ అయితే ఇంకొకటి పాట్ నెక్ బ్లౌజు ఉండే అన్నమాట, అది స్టిచ్ చేస్తున్నాడు. ఇది అయిపోయిన తర్వాత అది కూడా మీకు చూపిస్తాను. నేను అది షార్ట్ వీడియోలు చాలానే అప్లోడ్ చేశాను. ఇగో ఇది అన్నట్టు నేవీ బ్లూ పైన blue colour blouse, blue colour sari, అదే థ్రెడ్ తీసుకొని గోల్డ్ తోటి ఇలా స్టిచ్ చేశాను అన్నట్టు స్టిచ్చింగ్ చేయించాను. ఇది ఫ్రైడే రోజే వేసాను వరకు, ఇంకా సండే రోజుకైతే కంప్లీట్ అయిపోయింది అన్నట్టు. ఇంకా కస్టమర్కి నైట్ వస్తాను అక్క అనేసి అంటే సరేలే కంప్లీట్ చేసి పెడతాను, తను వచ్చినా రాకపోయినా పని అయితే అయిపోతుంది కదా అనేసి అయితే ఇంకా బ్లౌజ్ ఇచ్చేసి ఇంకా దాన్ని అయితే రెడీగా పెట్టేశాను. నాకు కూడా అయితే ఇదైతే రియల్ కన్నా ఈ మన పిక్లో కన్నా రియల్గా అయితే చాలా బాగా అనిపించిందండి. సారీ బార్డర్ ఇలా పెట్టుకోవడము, నాకు సారీ పైన కూడా ఇంకా పైన కూడా హ్యాండ్ పైన కూడా కొంచెం బూటీ వచ్చాయి, వీడియోలో అయితే కనబడట్లేదు అన్నట్టు. నాకైతే చిన్న చిన్న బుటీలు కానీ ఇవి అసలు ఎంత బాగా అంటే అంత బాగా అనిపించింది. ఇంకా ఆ తర్వాత కరెంటు రావడంతో అయితే నేను అవతల మిషన్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఇక్కడ చిన్నపిల్లల డిజైన్ ఒకటి అయిపోయింది కదా, అది అయిపోయిన తర్వాత ఈ బ్లౌజ్ అయితే వర్క్ చేశానండి. ఇది రెగ్యులర్గా మనకైతే రిపీట్గా అవుతూ ఉంటుంది. పింక్ గోల్డ్ కాంబినేషన్ పైన గద్వాల్ పట్టు సారీస్ అనేది వస్తున్నాయి కదా, ఆ సారీ పైన వేసాను. మళ్ళీ రిపీట్గా అదే డిజైన్ ఇంకొకటి వేస్తున్నట్టు గద్వాల్ పట్టు ఈ చీర కూడా. అయితే వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు సేమ్ వేయించుకుంటున్నారు. తన చీర కూడా ఇక్కడనే పెట్టాను చూడండి. బ్లౌజ్ కట్ చేసుకున్నాను, ఇంకా అక్కడ అలానే పెట్టాను. ఇంకా అది సెట్టింగ్ అయిపోయిన తర్వాత బ్యాక్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దారం అయితే పదే పదే కట్ అవుతూ ఉండే, అసలు మస్తు ఇబ్బంది పెట్టింది ఈ వీడియో ఈ డిజైను. ఇంకా బ్యాక్ అయితే ఎలానో కంప్లీట్ చేసేసాను. ఇంకా హ్యా ఫ్రంట్ అయితే పెట్టేశాను. ఇంకా హ్యాండ్స్ అవి అయితే ఉన్నాయి. మండే మార్నింగ్ అయిపోతుందేమో అనేసి అనుకుంటున్నాను. అది అయిపోతే ఇంకా వెంటనే అప్లోడ్ చేయడమే అండి. ఓకేనా? Thank you for watching. Bye.